Hello cricket lovers, Sunrisers Hyderabad ఫ్యాన్స్కు ఒక shocking news. I P L twenty twenty six ప్రారంభానికి ముందే OrangeArmyకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. గత సీజన్లో జట్టును ఫైనల్ వరకు తీసుకెళ్లిన కెప్టెన్ పాట్ కమిన్స్ రాబోయే సీజన్కు దూరం కానున్నాడనే వార్తలిప్పుడు సంచలనం రేపుతున్నాయి. కమిన్స్ స్థానంలో కొత్త కెప్టెన్ కోసం కావ్యపాప ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టేశారు. మరి ఆ రేస్లో ఉన్న ప్లేయర్లు ఎవరు? మన తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డికి ఛాన్స్ దక్కుతుందా? ఈ వీడియోలో పూర్తి వివరాలు చూద్దాం. Australia star player Pat Cummins ప్రస్తుతం తీవ్రమైన వెన్ను నొప్పితో, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు. దీనివల్ల అతన్ని టీ ట్వంటీ ప్రపంచకప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి కూడా ఆస్ట్రేలియా బోర్డు తప్పించింది. ఒకవేళ ఈ గాయం తగ్గకపోతే మార్చ్ ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్న I P L twenty twenty six season మొత్తానికి అతను దూరం కావాల్సి ఉంటుంది. దీంతో SRH మేనేజ్మెంట్ ఇప్పుడు కొత్త సారథి కోసం వేట మొదలుపెట్టింది. కమిన్స్ లేకపోతే జట్టును నడిపించే సత్తా ఉన్న ఐదుగురు ప్లేయర్లు ప్రస్తుతం ఎస్ఆర్హెచ్లో కనిపిస్తున్నారు. వారు ఎవరంటే నితీష్ కుమార్ రెడ్డి, మన తెలుగు తేజం, అద్భుతమైన ఆల్రౌండర్. యువ రక్తం కావడంతో నితీష్ రెడ్డికి కెప్టెన్సీ ఇస్తే జట్టుకు కొత్త ఊపు వస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. హెన్రిచ్ క్లాసెన్. క్లాసెన్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, కానీ అతను తన కెరియర్ రిటైర్మెంట్ దశలో ఉండడం వల్ల మేనేజ్మెంట్ కొంత ఆలోచిస్తోంది. Travis head. Head dashing opener, కానీ ఆస్ట్రేలియా కెప్టెన్గా అతని రికార్డులు అంత గొప్పగా లేవని సమాచారం. AbhishekSharma అటాకింగ్ బ్యాటింగ్ చేయగలడు మరియు ఇండియాకు చెందినవాడు కావడంతో అభిషేక్ పేరు కూడా పరిశీలనలో ఉంది. IshanKishan. ప్రస్తుతం అందరి కళ్ళు ఈ యంగ్ స్టార్ పైనే ఉన్నాయి. ప్రస్తుత సమాచారం ప్రకారం ఇషాన్ కిషన్కు కెప్టెన్సీ ఇచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల జార్ఖండ్ జట్టుకు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని అందించిన అనుభవం అతనికి ఉంది. అయితే ఒకవేళ లోకల్ సెంటిమెంట్ మరియు ఫ్యూచర్ లీడర్ని తయారు చేయాలనుకుంటే మాత్రం నితీష్ కుమార్ రెడ్డికి కూడా అవకాశం దక్కవచ్చు. IshanKishan ఏది పట్టినా బంగారం అవుతుందని, అతను లక్కీ ప్లేయర్ అని మేనేజ్మెంట్ నమ్ముతోందట. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? పాట్ కమిన్స్ లేకపోతే ఎస్ఆర్హెచ్కు ఎవరు కెప్టెన్ అయితే బావుంటుంది? మన నితీష్ రెడ్డా లేక ఇషాన్ కిషనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐపీఎల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.